Andrea నిజంగానే ఒక పెద్ద సాహసం చేశారు. తన నటనా జీవితం ద్వారా ఎన్నో సంవత్సరాలు శ్రమించి సంపాదించి నిర్మించుకున్న ఇంటిపైనే రుణం తీసుకొని MASK సినిమాను స్వయంగా నిర్మించారు. శుక్రవారం ప్రపంచవ్యాప్తంగా విడుదలైన ఈ చిత్రంపై మాట్లాడిన ఆమె ఇలాంటి నిర్ణయం తీసుకోవడం ఎందుకు అవసరమైందో వివరించారు. ఇప్పటి వరకు ముప్పై ఐదుకు పైగా సినిమాల్లో నటించిన MASK కథ ప్రత్యేకంగా నచ్చడంతో నిర్మాత చొక్కలింగంతో కలిసి ఈ ప్రాజెక్టును స్వయంగా భుజాన వేసుకున్నట్టు తెలిపారు. దర్శకుడు వేట్రిమారన్ ఈ చిత్రంతో నిర్మాణపరంగా సంబంధం లేకపోయినా తనకు మెంటర్గా, క్రియేటివ్ గైడ్గా కీలక పాత్ర పోషించారని చెప్పింది. ఆండ్రియా మాట్లాడుతూ, ఎన్నో ఏళ్లు శ్రమించి ఒక ఇల్లు నిర్మించుకున్నాను. ఆ ఇంటిపైనే రుణం తీసుకున్నానని, సినిమా తీశానని తెలిసి చాలా మంది నన్ను పిచ్చిదానిలా చూశారు. కానీ ఈ ఇండస్ట్రీ ఇచ్చిన సంపాదనతోనే ఇల్లు కట్టాను కాబట్టి నాకు నచ్చిన కథ కోసం ఆ ఇంటిపై రుణం తేయడం తప్పు కాదని అనిపించిందని చెప్పారు. ఇటీవల కాలంలో తను నటించిన మనుషి, pisasu two వంటి పలు సినిమాలు విడుదల కాకపోవడం బాధ కలిగించిందని, MASK హిట్ అయితే pisasu టూని తానే రిలీజ్ చేస్తానని స్పష్టం చేశారు. మరి దీనిపైన మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి.
Like, share, subscribe L G T V.
Please subscribe to L G T V.
Guys, please do subscribe L G T V. Have a good day. Thank you.
Like, share, subscribe L G T V.
Subscribe L G T.